రేణిగుంట మండలం గురవరాజుపల్లి గ్రామంలో గత 15 ఏళ్లకు పైగా Telugu Desam పార్టీకి విధేయులుగా ఉంటున్న వైమూన్ ఇంటిని ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకుని ఆదివారం తెల్లవారుజామున రెవెన్యూ అధికారులు నేలమట్టం చేశారు. విషయం తెలుసుకుని ఇంటి వద్దకు వచ్చిన బాధిత కుటుంబం శిథిలమైన ఇంటిని చూసి బోర్న విలపించారు. ఇంట్లో సామాన్లు సైతం ధ్వంసం అవడంతో తమ పరిస్థితి ఏంటని ఆవేదన చెందారు. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడారు.
చెప్పా చేయకుండా మా ఇల్లును కూల్చేసినారు. అమ్మకి కట్టుకట్టుకుని ఈస్లాపురంలో కట్టుకట్టుకొని వచ్చే లోపల ఇల్లు కూల్చేసినారు. నాది గవర్నమెంట్ స్థలమే. 9 ఇల్లులు గవర్నమెంట్ స్థలం అయినప్పుడు నా ఇల్లే ఎందుకు ఇటు కూల్చినారు? మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళము, చచ్చిపోతాము, మేము ఇక్కడే చచ్చిపోతాము. మాకు జీవనాధారం ఏం లేదు. మా అమ్మకి చెయ్యి ఇరిగిపోయింది. నేను టిఫిన్ అంగడి పెట్టుకుందామన్న సామాన్లన్నీ ఇరిగిపోయినాయి. మా సామాన్లన్నీ కూల్చేసినారు. నేను ఎట్ట బతకాలి? మేము ఇక్కడే చచ్చిపోతాము.
అన్ని వస్తువులు పోయినాయి సార్. అన్ని వస్తువులు.
మేము ఇక్కడ న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి వెళ్ళము, చచ్చిపోతాము. కాళేశ్వరం ఎమ్మెల్యే గారు, చంద్రబాబు నాయుడు సార్, పవన్ కళ్యాణ్ సార్, మాకు న్యాయం చేయండి, మా కోసం రండి సార్. నా కోసము అరాచకం జరుగుతోంది కాదర్ భాష వల్ల. Telugu Desam పార్టీలో ఉన్న కాదర్ భాష, తిరుపతి మునికృష్ణ వల్ల మాకు అరాచకం జరుగుతుంది. దయచేసి మాకు న్యాయం జరిగే వాళ్ళకి మేము ఇక్కడే చచ్చిపోతాము. వాన పడిన వరదలు పడిన మేము ఇక్కడే చచ్చిపోతాము సార్. మాకు న్యాయం చేయండి.